కర్నూలు మండలం గార్గేపురం గ్రామంలో ఇంటింటికి ప్రచారం నిర్వహించిన కోడుమూరు నియోజకవర్గ సమన్వయకర్త కూడా చైర్మన్ కోట్ల హర్షవర్ధన్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే కొత్తకోట ప్రకాష్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే మణి గాంధీ, కర్నూలు ఎంపీ అభ్యర్థి బివై రామయ్య, కోడుమూరు వైఎస్ఆర్సిపి ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ ఆదిమూలపు సతీష్. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ జగనన్న ప్రభుత్వంలో ప్రతి ఒక్క కుటుంబం లబ్ధి పొందిందని, సంక్షేమ పథకాలు అర్హులైన అందరికీ అందాయని అన్నారు. జగనన్న ప్రభుత్వంలో పల్లెలు పట్టణాలు శరవేగంతో అభివృద్ధి చెందాయని, విద్య, వైద్యం, ఉపాధి అవకాశాలు పెరిగాయన్నారు. గతంలో ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చిన ఘనత జగన్దే అన్నారు. జగనన్న చేసేదే మాత్రమే చెప్పుతాడని, చెప్పింది వంద శాతం చేస్తాడన్నారు. మొన్న విడుదల చేసిన మేనిఫెస్టోలోని అన్ని పథకాలను తప్పకుండా నెరవేర్చి పేదవాళ్లకు అండగా ఉంటాడని అన్నారు. చంద్రబాబు లాగా దొంగ హామీలు ఇచ్చి ప్రజలు మోసం చేయమన్నారు. చంద్రబాబు చేసిన కుట్రల వల్ల నేడు అవ్వతాతలు పెన్షన్ కోసం కార్యాలయాల చుట్టూ తిరుగుతున్నారని, కాబట్టి ప్రజలకు ఇబ్బందులకు గురి చేస్తున్న చంద్రబాబుకు తగిన గుణపాఠం ఓటర్ రూపంలో చెప్పి టీడీపీ మరియు కూటమికి డిపాజిట్లు కూడా రాకుండా బుద్ధి చెప్పాలన్నారు.
మహిళలు పై చంద్రబాబు కక్ష సాధింపు, ఆసరా, చేయూత, విద్యా దీవెన, ఇన్పుట్ సబ్సిడీల కింద రైతులకు అందవలసినటువంటి పథకాలు ఏవైతే ఉన్నాయో మేళ్లు వాటిని అడ్డుకున్నట్టున్నాడు. ఇప్పుడు ప్రజలకు ఇవన్నీ అడ్డుకోవడం వల్ల ఆయన అనుకుంటున్నాడు ప్రజలకు చంద్ర జగన్మోహన్ రెడ్డి మీద వ్యతిరేకత పెరుగుతుందని, ఇంకా ప్రేమ పెరుగుతుంది. చంద్రబాబు నాయుడు చేసే కుట్రలు అర్థం చేసుకోలేనంత అమాయకంగా ప్రజలు లేరు. ఇది ఎన్నికల కమిషనా ఎన్డీఏ కమిషనా అని అర్థం కావట్లేదు. ఎన్నికల కమిషను ఏ చిన్న కంప్లైంట్ ఇచ్చినా మరి ఇదే తెలంగాణలో వై కాంగ్రెస్ ప్రభుత్వంలో నిన్నటి నిన్న రైతుల సబ్సిడీ మరి కాంగ్రెస్ ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి జీవో ఇష్యూ చేసి రెండు రోజుల కిందట డబ్బులు విడుదల చేయడం, మరి మనము ఇలాంటి పథకాలు ఐదు సంవత్సరాలుగా ఆన్గోయింగ్ స్కీమ్స్ ఏవైతే ఉన్నాయో వాటికి section five clause two election commission ప్రకారము ఇవ్వచ్చు. ఇలాంటివి ఆపడానికి వీల్లేదని స్పష్టంగా చెప్తున్నా. మరి వ్యవస్థలన్నింటినీ తన గుప్పెట్లో పెట్టుకొని కేంద్రంతో కుమ్మక్కై ఎన్డీఏ, అందుకే అంటున్నాం ఎన్డీఏ కమిషనా లేకపోతే ఎన్నికల కమిషనా అర్థం కావట్లేదు. దీంతో ప్రజలకు ఇంకా చంద్రబాబు నాయుడుపై ఏవగింపు మరి వికారం పుడుతుంది తప్ప ప్రేమ తగ్గదు. రేపందరూ ప్రజలు సోమవారం జరగబోయే ఉండే పదమూడవ తేదీ జరగబోయే ఎలక్షన్స్లో ఓటుతో సమాధానం చెప్పాలని ప్రజలను విజ్ఞప్తి చేస్తున్నాను. అన్నిటికంటే ముఖ్యంగా ఇన్పుట్ సబ్సిడీ, రైతులకు ఇవ్వవలసిన ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వకపోవడం వలన సరే రేపు ఓటు అయిపోయిన తర్వాత నిద్దామంటే కోడ్ అని చెప్పి జూన్ వరకు ఇవ్వకపోతే మరి రైతులు ఎలా విత్తనాలు వేసుకోవాలి, ఎలా అంటే ఈ ఖరీఫ్ ఈ సీజన్ అంతా పోయినట్టయినాక మరి రైతులకు అక్క చెల్లెమ్మలకు ఇవ్వాల్సిన చేయూత పథకం ఆపేయడం, ప్రజల కష్టాలను కొని తెచ్చిపెడుతున్నాడే తప్ప వాళ్ళకి మేలు చేయాలన్న ఆలోచన లేదు. ఏదైనా మంచి చేస్తే మా జగన్మోహన్ రెడ్డి చేశారు. ఈయన చేసినటువంటి పద్నాలుగేళ్ల పాలన ఒక్క మంచి కూడా చేయలేదు. ఈ దీనివల్ల ప్రజలలో ఏదైనా పోగొట్టాలని, ప్రేమ పోగొట్టాలనుకుంటే అది అపోహనే నేను చెప్తున్నాను. మరి ముఖ్యంగా ఫీజు రీఎంబర్స్మెంట్, పిల్లలకు ఎగ్జ ఉన్నత విద్యకు పోవాలంటే ఫైనల్ ఇయర్ పిల్లలకు ఫీజు రీఎంబర్స్మెంట్ ఆపేయడం ద్వారా వాళ్ళ యొక్క భవిష్యత్తును మళ్ళీ బాబు వస్తే జాబ్ వస్తుందన్న విధానం ఎక్కడ పోయింది నాకు అర్థం కావట్లేదు. రిలీజ్ అయిన అమౌంట్ను కంటిన్యూస్గా ఐదు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు విద్యార్థులు డిగ్రీ సంపాదించుకొని దీన్ని ఆపడం వల్ల వాళ్ళ సర్టిఫికేట్లు ఆపితే వాళ్ళకి ఏమొస్తుంది అనేది చంద్రబాబు నాయుడికి తెలియాలి. పాస్బుక్ల కోసం ఎంత రాద్ధాంతం చేస్తున్నారు. చట్టం చేస్తే, ల్యాండ్ రైట్స్ యాక్ట్ చట్టం చేస్తే దాని మీద ఎన్నో కుళ్ళు కుతంత్రాలు, వాయిస్ కాల్స్ పెడుతున్నారు లోకేష్. మీ భూములు లాక్కుంటాడు, మీ భూములు తనఖా తాకా పెడుతున్నాడని చెప్పి చెప్తున్నటువంటి చంద్రబాబు నాయుడికి రాజధాని అని చెప్పి ముప్పై వేల ఎకరాలను లాక్కున్నావే తప్ప మా జగనన్న ఇలాంటి భూములు లాక్కునే అలవాటు లేదు. ఏదైనా ఇవ్వడమే తప్ప తీసుకునే అలవాటు లేదు. పేద ప్రజలకు ఇళ్ల పట్టాలు ఇచ్చినటువంటి ఘనత మా జగనన్నదే తప్ప నీలాగా ముప్పై వేల ఎకరాలు తీసుకొని రైతులను ఎక్కడ తోచని పరిస్థితుల్లో వాళ్ళు ఈ ఐదేళ్ల ధర్నాలు చేసి రాజధాని లేకపోయా, పంటలు లేకపోయా, మరి ఏమీ లేకుండా వాళ్ళని రోడ్డు మీద నిలబెట్టిన పరిస్థితి నీది. ల్యాండ్ యాక్ట్ గురించి మరి అసెంబ్లీలో పాస్ చేస్తున్నప్పుడు మీ పార్టీ వాళ్ళే దాన్ని ఎంతో గొప్పగా దాన్ని పొగిడినటువంటి నాయకులు మరి ఈరోజు దాన్ని నాలుక మడత తిప్పి ఇదంతా మరి కుట్రా కుతంత్రాలని అంటే నువ్వు చెప్పేవన్నీ నమ్మే పరిస్థితుల్లో ప్రజలు లేరు. నిన్నటికి అవసరానికి ఒక మాట చెప్పే చంద్రబాబు నాయుడు ఎక్కడ, విశ్వసనీయత మాట తప్పని మడిమ తప్పని జగన్మోహన్ రెడ్డి ఎక్కడా అని ప్రజలకు మీ ద్వారా తెలియజెప్పుకుంటూ మరి రాబోయే రోజుల్లో ప్రజలందరూ చూస్తున్నారు చంద్రబాబు నాయుడు కుట్రలు కుతంత్రాలు. ఓడిపోతామన్న భయంతో ఈరోజు చంద్రబాబు నాయుడు ఇవన్నీ చేస్తున్నాడని మీ దృష్టి పెడుతున్నాను. మరి అన్నిటికంటే ముఖ్యంగా సరే ఇవేవో వస్తున్నాయి అనుకుంటే మళ్ళీ వాలంటీర్ వ్యవస్థ మీద పడుతుంది. అసలు కేసు వేయించింది నువ్వు, వాలంటీర్ వ్యవస్థ అవాతాతలు ఎంత ప్రశాంతంగా ఒకటో తేదీ నడవలేని వాళ్ళు, మెంటల్ రిటార్డెడ్ వీళ్ళందరూ ఇంటికి డబ్బులు వచ్చే రోజు పోయి పోయిన నెల ఈ నెల నలభై మంది ఎండవేడి మీద తాలేక చనిపోతే దీని పాపం ఎవరిది చంద్రబాబు నాయుడు అని నేను చంద్రబాబు నాయుడు ప్రశ్నిస్తున్నాను. అకౌంట్లో వేసినామని చెప్పినారు. అకౌంట్లో వేస్తే వాళ్లకు లోను ఉంటే వాళ్ళు తెలియలేదు, లోన్ ఇంకా ఇలా ఉంటుంటుంది. అకౌంట్లు వాడని ప్రజలు ఎంతమంది అమాయక ప్రజలు, బ్యాంకర్సు ఆ డబ్బులు వాళ్ళు జమ వేసుకున్నారు. పెన్షన్ రాలేదు, చాలామందికి పెన్షన్ రాలేదు. ఎందుకు రాలేదంటే ఆ బ్యాంకులో డబ్బులు వాళ్ళు జమ వేసుకున్నారు. ఒక నోటీస్ లేదు, ఏం లేదు. ఈ ఈ పాపము ఈ ఇదంతా పేద ప్రజల ఉసురు తప్పకుండా చంద్రబాబు నాయుడు తగులుతుంది. ఈ వృద్ధులు, అవతాతలు, వికలాంగుల యొక్క ఉసురు తగలకుండా మానదని చంద్రబాబు నాయుడికి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, మరి రాబోయే రోజుల్లో జూన్ మూడో తేదీ నుంచి మళ్ళీ మంచి రోజులు వస్తున్నాయి కాబట్టి ప్రజలందరూ ఓపికతో ఉండాలని విజ్ఞప్తి చేస్తూ సెలవు. Thank you.